గాఢతమములైన మూఢ విశ్వాసాల జలధిలో నా మునుగు జనులకెల్లా స్వేచ్ఛ గోరు వాడే సిద్ధుండు బుద్ధుండు కాళికాంబ హంస కాళికాంబ. కలిమాయా ప్రభావం వల్ల Kaliyugam మొదలైనప్పటి నుండి ప్రజల్లో మంత్ర తంత్రాలు, క్షూద్ర విద్యలు, మూఢ నమ్మకాలు ప్రబలిపోయినాయి. స్వార్థపరులు వాటినే విరివిగా ప్రచారము చేయడము జరుగుతుంది. అమాయక ప్రజలందరూ ఆ బురదలోనే మునిగి తేలుతున్నారు. ఆ జిడ్డు బురద నుండి బయటపడలేకపోవుచున్నారు. అలాంటి వారిని బయటకు తీసి వారి జీవితానికి, మనస్సుకు స్వేచ్ఛ కలిగించగలిగిన వాడే బుద్ధిమంతుడైన సిద్ధుడు, బుద్ధుడు, ఆచార్యుడు అనబడతాడు.